ఈ రోజుల్లో భార్యాభర్తల మధ్య ఎప్పుడూ ఏదో ఒక గొడవలు వస్తూనే ఉంటున్నాయి. ఆ గొడవలు చిన్నవి అయినా లేదా పెద్దవి అయినా సమస్యలను మాత్రం ఎదుర్కొంటూనే ఉంటున్నారు. ఈ గొడవలు రావడానికి అనేక కారణాలు ఉండవచ్చు. కలియుగ ప్రభావం వలన కావచ్చు, లేక ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోవటం వల్ల కావచ్చు. ఏదో ఒక సందర్భంలో గొడవలు మాత్రం వస్తూనే ఉంటాయి. అయితే భార్యాభర్తల మధ్య ఇబ్బందులు ఏర్పడినప్పుడు భార్య లేదా భర్త వీరిద్దరిలో ఏ ఒక్కరైనా సరే మందార పూలతో ఈ చిన్న పని చేస్తే చాలు, వారి సంసారంలో మళ్ళీ ఎప్పుడూ గొడవలు రావు, సంతోషంగా సాగిపోతూ ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలు గనుక ఈ చిన్న పనిని చేస్తే భర్త యొక్క ప్రేమానురాగాలను పొంది ఎప్పుడూ అన్యోన్యంగా ఉండగలుగుతారు. ఇదేం పెద్ద కష్టమైన పని కూడా కాదు. మరి ఏం చేయాలో తెలుసుకుందాం. ప్రతిరోజు ఉదయం మీరు ఎవరిని పూజించినా పూజించకపోయినా ఎర్రటి మందార పూలతో ఈ తల్లిని అర్చించండి. ఆ తల్లి ఎవరంటే గౌరీదేవి. వివాహం చేసేటప్పుడు కూడా గౌరీదేవి పూజ చెయ్యనిదే ఏం చెయ్యము. అంతటి ప్రాముఖ్యత కలిగిన గౌరీదేవిని ప్రతిరోజు ఎర్రటి మందార పూలతో పూజించాలి. స్త్రీలకు సంబంధించిన ఏ కార్యమైనా సరే ముందుగా గౌరీదేవికి సంబంధించిన పూజ చేస్తూ ఉంటాం. ఎందుకంటే నిండు నూరేళ్లు సౌభాగ్యంతో ఉండాలని గౌరీదేవిని మాత్రమే పూజిస్తూ ఉంటారు. ఆ గౌరీదేవి ఎవరంటే సాక్షాత్తు పార్వతీదేవే. మరి ఆ తల్లి యొక్క కరుణా కటాక్షములు గనుక పొందినట్లయితే ఆ ఇంట్లోని భార్యాభర్తలు అన్యోన్యంగా నూరేళ్లు సంతోషంగా ఉంటారు. మరి మీరు కూడా నిండు నూరేళ్లు మీ భర్తతో సంతోషంగా జీవించాలంటే ప్రతిరోజు ఉదయం గౌరీదేవికి ఎర్రటి రంగులో ఉండే మందార పూలను సమర్పించి పూజించాలి. ప్రతిరోజు ఆ తల్లిని స్తుతిస్తూ ఉండాలి. ఇలా ఏ స్త్రీ అయితే ప్రతిరోజు గౌరీదేవిని పూజిస్తూ ఉంటుందో ఆ ఇంట్లో భార్యాభర్తల మధ్య ఎటువంటి సమస్యలు ఉన్నా పోతాయి. మళ్ళీ ఎటువంటి గొడవలు కూడా రావు. నూరేళ్లు సంతోషంగా జీవిస్తారు. కనుక మీరు కూడా ఎర్రటి మందార పూలతో ఈ చిన్న పని చేసి మీ భర్తతో సంతోషంగా నిండు సుమంగళిగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.